Dear students, ఈరోజు మనం తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఆవిర్భావానికి సంబంధించినటువంటి అంశంలో కొన్ని బిట్లను గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ బిట్లకు సంబంధించిన సమాచారం లేదా తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన ఏ అంశమైనా కూడా ఇండియన్ హిస్టరీకి సంబంధించింది మీకు కావాలనుకుంటే Upendra the best history classes అనేటటువంటి వాటిని సబ్స్క్రైబ్ చేసుకున్నాం మా ఛానల్ని. ఓకేనా? మీరు ఇలా ఫాలో అవుతుండండి. ఒకటే విషయం ఏం గుర్తుపెట్టుకోండి, మీరు గంటల తరబడి పుస్తకం చదివే దాన్ని మొత్తాన్ని కూడా ఒక అర్ధ గంటలో ఆ అంశానికి సంబంధించిన ప్రతిదీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తున్నాను. వీలైతే వినియోగించుకోండి. ఓకేనా? ఇంకా చూడండి, జతపరచండి అన్నాడు. ఎక్కువగా మీరు ఈ క్లాసులే వినాలని కాదు, ఒక బుక్కునైనా కూడా తీసుకున్నప్పుడు డైరెక్ట్ బిట్టు కాకుండా జతపరచటాల మీద ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. దానివల్ల మీకు చాలా లాభం జరుగుద్ది, గుర్తుంచుకోండి. చూడండి, జతపరచండి. సింగుజెంగు చర్చ, నిజాం సమాధి, జహరా బేగం టైం పత్రిక, ఇవన్నీ అసఫ్జాహీ రాజవంశానికి చెందినటువంటి టైం అనమాట. సింగుజెంగు చర్చ, నిజాం సమాధి, జహరా బేగం టైం పత్రిక. జుదీ మసీదు, లండను, మందముల నరసింహరావు, ఎన్ఎస్ఆర్టీసీ అన్నాడు. చూడండి, సింగుజెంగు చర్చ అనగానే మనం ఫస్ట్ డైరెక్ట్గా ఆన్సర్లు పెట్టుకున్నాక దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. చూడండి, సింగుజెంగు చర్చ అనగానే మందుముల నరసింహరావు గారు గుర్తుకొస్తారు. నెక్స్ట్ నిజాం సమాధి అంటే జుదీ మసీదు గుర్తుకొస్తుంది. నెక్స్ట్ జహరా బేగం అంటే ఎన్ఎస్ఆర్టీసీ గుర్తుకొస్తుంది. నెక్స్ట్ టైం పత్రిక అంటే డైరెక్ట్గా లండన్ గుర్తుకొస్తుంది. ఇక ఏందో చూద్దాం. చూడండి, సింగుజెంగు చర్చలు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో జరిగినాయి. అసలు సింగుజెంగు చర్చలు ఎందుకు జరిగినాయి అని అంటే, hyderabad లో ఆర్య సమాజం వాళ్ళు కార్యక్రమాలు నిర్వహిస్తూ, అంటే హిందూ మతాన్ని అభివృద్ధి చేయాలని కోరుకునే సమాజం ఆర్య సమాజం. ఈ సమాజం వాళ్ళు శుద్ధి ఉద్యమం అనే కార్యక్రమం చేసేవాళ్ళు. శుద్ధి ఉద్యమం అంటే హిందూ మతంలో వాళ్ళు వేరే వేరే మతంలో చేరితే మళ్ళీ వాళ్ళని తిరిగి హిందూ మతంలో తీసుకొచ్చే ఉద్యమానికి శుద్ధి ఉద్యమం అని పేరు. వీళ్ళు శుద్ధి ఉద్యమం చేసేవాళ్ళు. తర్వాత ఇస్లాం మతం వాళ్ళు ప్రత్యేకంగా ఒక కార్యక్రమం చేసేవాళ్ళు, దాన్ని తబ్లిక్ అంటారు. తబ్లిక్ అంటే హిందువులను ఇస్లాం మతంలోకి మార్చటం. చూడండి, ఇస్లాం మతం వాళ్ళు తబ్లిక్ అనే కార్యక్రమం చేసేవాళ్ళు, హిందువులను ఇస్లాం మతంలోకి మార్చటం. ఆర్య సమాజం వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఇస్లాం మతం కానీ ఇంకా వేరే మతంలోకి మారిన వాళ్ళని హిందువులుగా తిరిగి మార్చే పద్ధతికే శుద్ధి ఉద్యమం అని పేరు పెట్టారు.
ఈ విధంగా ఒకరినొకరు కొట్టుకుంటారు, ఒకళ్ళు మతం మార్చడం, మళ్ళీ తిరిగి తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళని వాళ్ళ మతంలో వేసుకోవటం. ఈ కార్యక్రమాలు చేస్తుంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో hyderabad లో ధూల్పేటలో పెద్ద గొడవ జరిగింది. మా మతంలోకి మీరెందుకు జోక్యం చేసుకుంటారని చెప్పి ధూల్పేట సంఘటన జరిగింది. ఆ సమయంలో ఏడవ నిజాం ఏం చేసిందంటే హిందువుల తరపున మందుముల నరసింగరావుని, ఓకే మందుముల నరసింగరావుని, నెక్స్ట్ ఇస్లాం మతం వాళ్ళ వైపు నుంచి బహదూర్ యార్ జంగు బహదూర్ యార్ జంగు అనేటటువంటి ఇద్దరిని కూర్చోబెట్టి చర్చలు జరిపించాడు. ఆ చర్చలు అప్పుడు ప్రధానమంత్రి హైదర్ అక్బర్ అనే వ్యక్తి జరిపించాడు. కాకపోతే చక్రవర్తి నిజామును. ఈ సింగుకి జంగుకి చర్చలు జరిగినాయి కాబట్టి సింగు జంగు చర్చలు అంటారు. ఓకేనమ్మా. హిందువుల తరపున మందుముల నరసింహరావు, బహదూర్ యార్ జంగు ఇస్లాం తరపున పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో మాట్లాడుకున్నారు. అందుకనే దాన్ని సింగు జంగు చర్చలు అనే పేరుతో పిలుస్తారు. అది గుర్తుపెట్టుకోండి, సింగు జంగు చర్చలు అనే పేరుతో పిలుస్తారు. ఇది ఇంత స్టోరీ ఉంది దాంట్లో. ఏది? ఈ సింగు జంగు చర్చలు, సింగు జంగు చర్చలు. నెక్స్ట్ నిజాం సమాధి. నిజాం సమాధి జుదీ మసీద్ అంటారు. అంటే ఏ నిజాం సమాధి? ఏడవ నిజాం సమాధిని మీర్ మహ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఉంది కదా, ఏడవ నిజాం, ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ సమాధిని జుదీ మసీద్ అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ జహరా బేగం అంటే ఇక్కడ ఏం పెట్టుకున్నాం మనం? ఎన్ఎస్ఆర్టీసీ అన్నాం. ఓకేనా? ఎన్ఎస్ఆర్టీసీ, జహరా బేగం అంటే ఎన్ఎస్ఆర్టీసీ అన్నాం. ఎన్ఎస్ఆర్టీసీ ఎందుకు వచ్చింది అని అంటే ఏడవ నిజాం, ఓకేనా, ఏడవ నిజాము పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరంలో N S R T C N S R T C Nizam state road transport corporation అని చెప్పి ఆర్టీసీ బస్సుల్ని పెట్టించిండు నైన్టీన్ థర్టీ టూలో. పెట్టినప్పుడు వాళ్ళ అమ్మ పేరు జహరా బేగం పేరు మీద ఆ నెంబర్ ప్లేట్కి జెడ్ అనే అక్షరం పెట్టించిండు. జెడ్ అనే అక్షరం పెట్టించిండు కాబట్టి చూడు జహరా బేగం అంటే ఇక్కడ మనకు ఇక్కడ ఉపయోగపడే బిట్ ఏంటంటే ఎన్ఎస్ఆర్టీసీ. నెక్స్ట్ చూడండి టైం పత్రిక లండన్ నుంచి వచ్చేది. టైం పత్రిక ఇక్కడ ఎందుకు వచ్చిందంటే ఏడవ నిజాము మీర్ ఉస్మాన్ అలీ ఖాను ప్రపంచంలో అత్యంత ధనవంతుడు, the world wealthiest ruler అని చెప్పి నైన్టీన్ థర్టీ సెవెన్ ఫిబ్రవరి నెల ఇరవై రెండో తారీఖు నాడు, నైన్టీన్ థర్టీ సెవెన్ ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు నాడు టైం మ్యాగజైను తన మెయిన్ పేజీలో కవర్ స్టోరీ అంటారుగా, కవర్ పేజీ ఐటమ్ అంటారు కదా, ఆ కవర్ పేజీ కాలంలో ప్రత్యేకంగా ఏడవ నిజాం ప్రపంచంలో అత్యంత సంపన్నమైన చక్రవర్తి అని చెప్పి ఒక వ్యాసం రాసింది. ఏ రోజు? నైన్టీన్ థర్టీ సెవెన్ ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు నాడు వ్యాసం రాసింది. దాని గురించి వచ్చింది కాబట్టి చూడు టైం పత్రిక లండన్ నుంచి వచ్చిందని ఇక్కడ వివరించడం జరిగింది.
ఓకే కదా. ఇప్పుడు జుదీ మసీద్ అంటేనేమో నిజాం సమాధని, జహరా బేగం అంటే ఎన్ఎస్ఆర్టీసీ. బాగా గుర్తుపెట్టుకోండి, భారతదేశంలోనే ఏ చక్రవర్తికి లేని అవకాశం మన నిజాం దగ్గరే ఉన్నది. ఏంటంటే ఆర్టీసీ బస్సులను పెట్టించాడు, పద్నాలుగు బస్సులతో నైన్టీన్ థర్టీ టూలో పెట్టాడు. ఆ తర్వాత విషయం ఏంటంటే రైల్వేలని బస్సులని మొత్తాన్ని కూడా కలిపాడు, ఆర్టీసీని రైల్వేలని సంయుక్తం చేశాడు. దానితో పాటు మళ్ళీ ఎయిర్లైన్స్, ఓకేనా. భారతదేశంలో ఏ చక్రవర్తి కూడా ఎయిర్లైన్స్ లేవు, మన నిజాం నవాబుకి మాత్రమే ఎయిర్లైన్స్ ఉండేది, దక్కన్ ఎయిర్లైన్స్ ఉండేది. ఆ విధంగా రైల్వే వ్యవస్థని, ఆర్టీసీ బస్సుల్ని, తర్వాత విమానయానాన్ని సంయుక్తంగా చేశాడు నైన్టీన్ థర్టీ టూలో. ఆ భారతదేశంలో మొట్టమొదటి సంస్థానంగా hyderabad సంస్థానాన్ని గొప్పగా చెప్పుకునేవాళ్ళు ఆ రోజుల్లో. నెక్స్ట్ చూడండి, జతపరచండి అన్నాడు అని జీవో నెంబర్ థర్టీ సిక్స్, నిబంధన త్రీ సెవెంటీ వన్, నిబంధన త్రీ, భూగరిష్ట పరిమితి చట్టం అన్నాడు. జీవో నెంబర్ థర్టీ సిక్స్, నిబంధన త్రీ సెవెంటీ వన్, నిబంధన మూడు, భూగరిష్ట పరిమితి చట్టం. ఆప్షన్స్ చూడండి, అగ్రకులాల వ్యతిరేకము, కొత్త రాష్ట్రాల ఏర్పాటు, ముల్కీ నిబంధనలు, ఓకేనా, నిబంధనలు, ప్రాంతీయ సంఘం ఏర్పాటు. ప్రాంతీయ సంఘం ఏర్పాటు అంటే చూడండి, జీవో నెంబర్ థర్టీ సిక్స్ అంటేనేమో ముల్కీ నిబంధనలు, నిబంధన త్రీ సెవెంటీ వన్ అంటేనేమో ప్రాంతీయ సంఘం ఏర్పాటు, నిబంధన మూడు అంటేనేమో కొత్త రాష్ట్రాల ఏర్పాటు, భూగరిష్ట పరిమితి చట్టం అంటేనేమో అగ్రకులాల వ్యతిరేకం. ఓకేనా, అగ్ర ఇక్కడున్న ఆప్షన్స్ ఓకేనా, మనకి వంద ఉండొచ్చు, కానీ ఇక్కడ సెట్ చేసుకోవాలి మనం. జీవో నెంబర్ థర్టీ సిక్స్ అంటే ముల్కీ నిబంధనలకు సంబంధించి వచ్చింది. మూడు వందల డెబ్బై ఒకటి ఆర్టికల్ అంటే ఏంది, కొత్త రాష్ట్ర ఇది ఉంది, ప్రాంతీయ సంఘం ఏర్పాటు గురించి వచ్చింది. నిబంధన మూడు అంటే ఏంది, పార్లమెంట్లో రాజ్యాంగంలో నిబంధన మూడు ఏం చెప్పుద్ది, కొత్త రాష్ట్రాల ఏర్పాటు గురించి తెలియజేస్తుంది. భూగరిష్ట పరిమితి చట్టం అంటే ఏంది, అగ్రకులాలు వ్యతిరేకించడం. ఏంది అసలు టాపిక్ అంటే చూద్దాం. చూడండి, నిబంధన G O number thirty six nineteen sixty nine జనవరి ఇరవై ఒకటో తారీఖు నాడు ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి థర్టీ సిక్స్ జీవో చేసిండు. ఈ జీవో ఉద్దేశం ఏంటంటే ముల్కీ నిబంధనల ప్రకారం తెలంగాణ ఉద్యోగాలు తెలంగాణ వాళ్ళకి ఇస్తామని చెప్పి చేసిండు ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి. బాగా గుర్తుపెట్టుకోండి, నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి ఇరవై ఒకటో తారీఖు నాడు ఈ జీవో చేసిండు. చేస్తే ఆ జీవోకి వ్యతిరేకంగా నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి ఇరవై ఐదో తారీఖు నాడు ఆంధ్ర ఉద్యోగస్తులు కోర్టుకు వెళ్ళారు. ఆంధ్ర ఉద్యోగస్తులు కోర్టుకు వెళితే ఏమైంది, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి నెల మూడో తారీఖు నాడు హైకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పులో ఏమని చెప్పింది, ముల్కీ నిబంధనలు అమలు చేయటానికి వీల్లేదన్నది. ఎందుకు అమలు చేయటానికి వీల్లేదన్నది అంటే రాజ్యాంగంలో పద్నాలుగు ఆర్టికల్ పదహారు ఆర్టికల్ ప్రకారం ఎవరైనా ఎక్కడైనా ఉద్యోగం చేసుకోవచ్చు కాబట్టి ముల్కీ నిబంధనలు అమలు చేయకూడదని చెప్పింది high court Chennappa Reddy. Okay, high court ధర్మాసనంలో చెన్నపరెడ్డి నాయకత్వంలో తీర్పు చెప్పటం జరిగింది. ఇదంతా థర్టీ సిక్స్ జీవోకి సంబంధించింది. కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రి, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, నిబంధన three seventy one. Three seventy one ఏంటంటే పెద్ద మనుషుల ఒప్పందం పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి నెల ఇరవై తారీఖు ఇరవయో తారీఖు నాడు జరిగేటప్పుడు తెలంగాణ ఉద్యోగ తెలంగాణలో ఉన్న నాయకులు ఆంధ్ర నాయకులు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు పెద్ద మనుషుల ఒప్పందంలో మొత్తం పద్నాలుగు అంశాల మీద ప్రతిపాదనల మీద పద్నాలుగు ప్రతిపాదనల మీద ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందాల్లో తొమ్మిదో ఒప్పందం ఏంటంటే టీఆర్సీ అనేటట్లు ఒక సంస్థను ఏర్పాటు చేయాలి. టీఆర్సీ అంటే తెలంగాణ రీజనల్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలనేది తొమ్మిదవ ప్రతిపాదన. ఈ ప్రతిపాదన ఎందుకు వచ్చిందంటే తెలంగాణలో భూముల పరిరక్షణ భూముల పరిరక్షణ బాధ్యత చూసుకోవటానికి ఒక సంస్థ ఉండాలి. ఇష్టం వచ్చినట్టు ఆంధ్ర వాళ్ళు వచ్చి తెలంగాణ భూముల్ని కొనటానికి వీల్లేదని చెప్పి ఒక సంస్థ ఆధ్వర్యంలో పర్యవేక్షణ చేయాలని చెప్పి ఈ టీఆర్సీ అనే సంస్థ ఉండాలని చెన్నారెడ్డి మర్రి చెన్నారెడ్డి గట్టిగా పట్టుబట్టాడు. దీన్ని పురస్కరించుకొని చూడండి, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు టీఆర్సీ అని ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు టీఆర్సీ అనే సంస్థ ఏర్పడింది. ఆ టీఆర్సీ ఏర్పాటు గురించి తెలియజేసే నిబంధన ఏదంటే three seventy one three seventy one అని చెప్పి ఒక ఆర్టికల్ తెలియజేస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన విషయాల్లో ఇక్కడ డైరెక్ట్ బిట్ అంటేనేమో నిబంధన త్రీ సెవెంటీ వన్ అంటే ప్రాంతీయ సంఘం ఏర్పాటు. కానీ నేను ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయటం వల్ల చూడండి పద్నాలుగు ప్రతిపాదనలు జరిగినాయి. దాంట్లో టీఆర్సీ ఏర్పాటు ఎన్నో ప్రతిపాదన అంటే ఏమని గుర్తుపెట్టుకోవాలి, తొమ్మిదో ప్రతిపాదన గుర్తుపెట్టుకోవాలి. టీఆర్సీ ఏర్పాటు ప్రధాన ఉద్దేశం వంద ఉండొచ్చు, ఆడ ఎన్నైనా టీఆర్సీ ఏర్పాటుకి ఎన్నో లక్ష్యాలు ఉండొచ్చు, కానీ అసలు లక్ష్యం ఏంటంటే భూముల పరిరక్షణ అనేది చాలా కీలకమని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఫిబ్రవరి పెద్ద మనుషుల ఒప్పందం జరిగింది ఫిబ్రవరి ఇరవయో తారీఖు పంతొమ్మిది వందల యాభై ఆరు అన్న విషయం అందరికీ తెలుసు. ఓకేనమ్మా? టీఆర్సీ ఏర్పడింది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు ఏర్పడింది. అచ్యుత్ రెడ్డి మొట్టమొదటి అధ్యక్షుడు అని తెలుసు. తర్వాత లాస్ట్ అధ్యక్షుడు ఎవరంటే కోదాటి రాజమల్లు అన్న విషయం కూడా మీకు తెలుసు. ఓకేనా? ఇక చూడండి నిబంధన మూడు. నిబంధన మూడు ప్రకారం ఏంటంటే భారతదేశంలో కొత్త రాష్ట్రాల ఏర్పాటు. ఓకేనా? కొత్త రాష్ట్రాల ఏర్పాటు అనేది ఎవరు చూసుకోవాలంటే పార్లమెంటు చూసుకోవాలని చెప్తుంది రాజ్యాంగం. అంటే దే దేశంలో కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేయాలన్నా, ఉన్న రాష్ట్రాలని రెండింటిని ఒకటిగా పెద్ద రాష్ట్రంగా చేయాలన్నా అది ఎవరి చేతిలో ఉంటుందంటే పార్లమెంటు చేతిలో ఉంటుందని చెప్పేదే మూడో ఆర్టికలు.
రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో పార్లమెంట్లో తెలంగాణ బిల్లు పాస్ అయిందంటే దాని ప్రధాన కారణం ఏంటంటే ఈ మూడో ఆర్టికలే అని చెప్పవచ్చును. ఓకేనా? నెక్స్ట్ చూడండి, భూగరిష్ట పరిమితి చట్టం అంటే అగ్రకులాల వ్యతిరేకం అనేది ఇక్కడ ఆన్సర్. అసలు భూగరిష్ట పరిమితి చట్టం ఏంటంటే పివి నరసింహారావు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు andhra pradesh ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నైన్టీన్ సెవెంటీ టూ సెప్టెంబర్ పదిహేనో తారీఖు నాడు భూగరిష్ట పరిమితి చట్టం, దీన్నే ఇంగ్లీష్లో ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అంటారు, ఈ చట్టం తెచ్చాడు. ఎప్పుడు? నైన్టీన్ సెవెంటీ టూ సెప్టెంబర్ పదిహేనో తారీఖు నాడు తెచ్చిండు. ఈ చట్టం ప్రకారం ఏంటంటే మిగులు భూములు అంటే గవర్నమెంటు ఒక నిర్ణీతమైనటువంటి లెక్క పెట్టింది. ఒక యూనిట్ అంటే కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకొని మాగాణి భూమి ఇరవై ఏడు ఎకరాల కంటే ఎక్కువ ఉంటే ప్రభుత్వం తీసుకుంటుంది, మెట్ట భూమి యాభై నాలుగు ఎకరాల కంటే ఎక్కువ ఉంటే ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ భూగరిష్ట పరిమితి చట్టం అని చెప్పి ఒక చట్టం తెచ్చింది. అంటే అది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా భూముల్ని ప్రభుత్వం తీసుకునేటట్టుగా ఒక చట్టం తెచ్చింది. అంటే అదనంగా ఉన్న ఏ భూస్వామి దగ్గర అయితే ఎక్కువ భూమి ఉంటుందో దాన్ని తీసుకొని లేని వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది. ఈ చట్టం ఎవరికి వ్యతిరేకం కలిగించిందంటే అగ్రకులాల వాళ్ళకి వ్యతిరేకం తెచ్చింది. ఎందుకంటే ఆ రోజుల్లో ఆంధ్రాలో ఎక్కువ మందికి వందల ఎకరాల భూములు ఉన్నాయి. కానీ పివి నరసింహారావు తీసుకొచ్చిన ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ఏంటంటే ఎక్కువ భూములు ఉన్న వాళ్ళని భూములన్నీ తీసుకొని తక్కువ లేని వాళ్ళకి ఇవ్వాలని లక్ష్యం పెట్టుకుంటే అది పీవీకి పెద్ద వ్యతిరేకత దారితీసింది. నిజం చెప్పాలంటే పీవీని ఈ ల్యాండ్ ల్యాండ్ సీలింగ్ యాక్టు చేసినప్పుడే అందరూ ఆయన్ని ముఖ్యమంత్రి పోస్ట్ నుంచి తీసేయాలని ప్రయత్నం చేశారు. కానీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ సపోర్ట్ ఉండటం వల్ల అగ్రకులాల వాళ్ళు ఆయన్ని ఏం చేయలేకపోయారు. ఆ తర్వాత చూడండి, సుప్రీంకోర్టులో ముల్కీ నిబంధనలు గురించి చర్చ జరిగిన తర్వాత ముల్కీ నిబంధనలు రాజ్యాంగబద్ధమే, తెలంగాణ ఉద్యోగాలు తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి supreme court nineteen seventy two October మూడో తారీఖు నాడు తీర్పు చెప్పడంతో అప్పుడు నిరుద్యోగులు ఉద్యోగస్తుల్లో కూడా వ్యతిరేకత రావడంతో అప్పటికే అసంతృప్తితో ఉన్న అగ్రకులాల వాళ్ళు కూడా చేతులు కలపటం వల్ల పివి నరసింహారావు ముఖ్యమంత్రి పోస్టును కోల్పోవటం జరిగింది. ఓకేనా? ఇదంతా దీనికి సంబంధించిన విషయం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ విషయం ఏంటంటే ఇంకా చూడండి, జతపరచండి అంటే చౌహముల్లా ప్యాలెస్ పూర్తి, మూసీ నదికి వరదలు, వహబీ ఉద్యమము, మోతీ మహల్. ఓకేనమ్మా, చౌహముల్లా ప్యాలెస్, మూసీ నదికి వరదలు, వహబీ ఉద్యమం, మోతీ మహల్. నిజాం అలీ ఖాను, అఫ్జలుద్దౌలా, నాసిరుద్దౌలా, మీర్ మహబూబ్ అలీ ఖాన్. నిజాం అలీ ఖాను, అఫ్జలుద్దౌలా, నాసిరుద్దౌలా, మీర్ మహబూబ్ అలీ ఖాన్. చౌహముల్లా ప్యాలెస్ పూర్తంటే ఇక్కడ అఫ్జలుద్దౌలా కాలంలో పూర్తయింది. నెక్స్ట్ మూసీ నదికి వరదలు ఎవరి కాలంలో వచ్చినాయి అంటే మీర్ మహబూబ్ అలీ ఖాన్ టైంలో వచ్చినాయి. వహబీ ఉద్యమం ఎవరి కాలంలో వచ్చిందంటే వహబీ ఉద్యమం అనేటటువంటి ఎవరి కాలంలో వచ్చింది అంటే నాసిరుద్దౌలా కాలంలో వచ్చింది. మోతీ మహల్ ఎవరు కట్టించారంటే నిజాం అలీ ఖాన్ కట్టించాడు. ఓకేనమ్మా, నిజాం అలీ ఖాన్. మళ్ళీ చెప్తున్నా, చౌహముల్లా ప్యాలెస్ అఫ్జలుద్దౌలా కాలంలో పూర్తయింది. మూసీ నదికి వరదలు మీర్ మహబూబ్ అలీ ఖాన్ టైంలో వచ్చాయి. వహబీ ఉద్యమం ఎప్పుడు వచ్చిందంటే నాసిరుద్దౌలా కాలంలో వచ్చింది. మోతీ మహల్ అనేది నిజాం అలీ ఖాన్ అనే వ్యక్తి కట్టించాడు. ఇక మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే చౌహముల్లా ప్యాలెస్, చౌ అంటే నాలుగు, నాలుగు అంతస్తుల అంతస్తుల అద్దాల భవనం, అద్దాల భవనం, నాలుగు అంతస్తుల అద్దాల భవనం. దీన్ని ఇరాన్, ఓకే, ఇరాన్ అంటే పర్షియా, ఇరాను india వాస్తుశిల్పాల పద్ధతిలో కట్టించారు. అంటే పర్షియా వాస్తు స్టైలు, india వాస్తుశిల్పాల మధ్య మీడియంగా రెండు కలగలిపి కట్టించినటువంటి కట్టడం చౌహముల్లా ప్యాలెస్. దీన్ని సికిందర్జా కాలం నుంచి, అంటే ప్రత్యేకంగా విషయం ఏంటంటే నాసిరుద్దౌలా కొంత సికిందర్జా కొంతకాలం పాటు కట్టించిండు, నాసిరుద్దౌలా కొంతకాలం పాటు కట్టించిండు, నిజాం అలీ ప్రత్యేకంగా అఫ్జలుద్దౌలా కాలంలో చౌహముల్లా ప్యాలెస్ అనేది పూర్తయింది. ఓకేనా, చౌహముల్లా ప్యాలెస్ పూర్తయింది ఈ అఫ్జలుద్దౌలా కాలంలో. మరి అఫ్జలు వాళ్ళిద్దరి కాలంలో పూర్తిగా అంది. అఫ్జలుద్దౌలా కాలంలో ఎలా పూర్తయిందంటే అఫ్జలుద్దౌలా కాలంలో పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు వచ్చింది కాబట్టి ఆ టైంలో ఈయన సిపాయిల తిరుగుబాటుకి టైంలో బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చాడు. అవునా, సిపాయిల తిరుగుబాటు జరుగుతున్న జరుగుతున్నప్పుడు అఫ్జలుద్దౌలా ఎవరికి సపోర్ట్ ఇచ్చిండు? బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చిండు. ఆ సమయంలో బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే నిజాంకి యాభై లక్షల రూపాయలు బహుమానం ఇచ్చారు. అదేవిధంగా గతంలో ఇవ్వాల్సిన యాభై లక్షల రూపాయల అప్పును కూడా వద్దని చెప్పేశారు, నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పారు. ఈ సమయంలో పాత అప్పు ఇవ్వ ఇవ్వాల్సిన అవసరం లేకుండా పోయింది, మళ్ళీ కొత్తగా యాభై లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ సమయంలో నిజాం నవాబ్ దగ్గర కుప్పలు కుప్పలుగా డబ్బులు వచ్చినాయి. అంటే సిపాయిల తిరుగుబాటు సమయంలో బ్రిటిష్ వాళ్ళకి మద్దతు ఇచ్చినందుకు నిజాంకి చాలా అవకాశాలు వచ్చినాయి. హోలీసిక్కా అనే కరెన్సీ వేసుకోవటానికి అవకాశం వచ్చింది, రైల్వే ట్రాకులు వేపిస్తున్నారు బ్రిటిష్ వాళ్ళు. తర్వాత ప్రత్యేకంగా ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు పెడుతున్నారు. బీరార్ తప్ప బీరార్ చుట్టుపక్కల ఉస్మానాబాద్, రాయచూరు, తర్వాత దారాశివ్ ప్రాంతాలు ఇస్తామని చెప్పారు. ఈ సమయంలో నిజాం అఫ్జలుద్దౌలా దగ్గర డబ్బులు బాగుండటం వల్ల చూడండి చౌహముల్లా ప్యాలెస్ పూర్తి చేయించాడు. నెక్స్ట్ చూడండి, ఆ తర్వాత చౌహముల్లా ప్యాలెస్ పూర్తి చేశాడు కదా ఆయన. ఈయన కాలంలో పూర్తి చేస్తే మళ్ళీ గుర్తుపెట్టు బాగా గుర్తుపెట్టుకోండి, చౌహముల్లా ప్యాలెస్ పూర్తి చేయించిందేమో అఫ్జలుద్దౌలా, దాంట్లో పట్టాభిషేకం చేయించుకున్నది ఎవరైనా అడిగింది అనుకోండి అంటే మీర్ మహబూబ్ అలీ ఖాన్, ఏడవ నిజాం.
ఆరవ నిజాము పట్టాభిషేకం చేయించుకున్నాడు. ఓకేనమ్మా, ఆరవ నిజాం అయినటువంటి మీర్ మహబూబ్ అలీ ఖాన్ పట్టాభిషేకం చేయించుకున్నాడు, గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, చౌహముల్లా ప్యాలెస్లో ఆరవ నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ పట్టాభిషేకం చేయించుకునేటప్పుడు ముఖ్య అతిథిగా వచ్చిన వైస్రాయ్ ఎవరయ్యా అంటే లార్డు రిప్పన్ అనేటటువంటి వ్యక్తి వచ్చాడు, లార్డు రిప్పన్. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, hyderabad సంస్థానాన్ని సందర్శించిన మొట్టమొదటి వైస్రాయ్ అంటే కూడా లార్డు రిప్పనే గుర్తుపెట్టుకోండి. తర్వాత రెండో వాడు ఎవరయ్యా అంటే లార్డు కర్జన్ వచ్చాడు. నెక్స్ట్ చూడండి, మూసీ నదికి వరదలు. మూసీ నదికి వరదలు ఎవరి కాలంలో? మీర్ మహబూబ్ అలీ ఖాన్ కాలంలో వచ్చినాయి. మొత్తానికి విషయం ఏంటంటే పదహారు వందల ముప్పయో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరం వరకు మూసీ నదికి మొత్తం పదహారు సార్లు వరదలు వచ్చినాయి. పదహారు వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల ఎనిమిది మధ్య కాలంలో మూసీ నదికి మొత్తం పదహారు సార్లు వరదలు వచ్చినాయి. మూసీ నదిని ముచికుందా నది అంటారు, ముచికుందా నది. ఈ మూసీ నదికి వచ్చిన పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చిన వరద బీభత్సాన్ని సృష్టించింది. ఆ సమయంలోనే నిజాం ఎవరయ్యా అంటే మీర్ మహబూబ్ అలీ ఖాన్ ఉన్నాడు. ఆయన ప్రజలు పడుతున్న బాధలు చూడలేక చూడండి, చౌహముల్లా ప్యాలెస్లో పట్టాభిషేకం చేయించుకున్న ఇతను ప్రజలకి ఆ చౌహముల్లా ప్యాలెస్ని ఇచ్చేసిండు, వరద బాధితులకి ఆ బిల్డింగ్ని ఇచ్చేసిండు. అంత ఉదారతను చూపించిన వ్యక్తి మీర్ మహబూబ్ అలీ ఖాన్. ఓకేనమ్మా. నెక్స్ట్ చూడండి, వహబీ ఉద్యమం. వహబీ ఉద్యమం అనగానే ఇక్కడ ఆన్సర్ ఏంటంటే వహబీ ఉద్యమం నాసిరుద్దౌలా అన్నం. అసలు వహబీ ఉద్యమం ఏంది అని అంటే, వహబీ ఉద్యమం భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే పద్దెనిమిది వందల ఇరవయో సంవత్సరంలో వచ్చింది. దీన్ని సౌదీ ప్రాంతంలో Ibn Wahab Ibn Abdul Wahhab, okay Ibn Abdul Wahhab Ibn Abdul Wahhab అనే వ్యక్తి వహబీ ఉద్యమాన్ని స్టార్ట్ చేసిండు. అందుకనే చూడు ఆయన పేరు మీదనే దీనికి వహబీ ఉద్యమం వచ్చింది. ఈయన ఈయన ప్రపంచవ్యాప్తంగా వహబీ వహబీ ఉద్యమానికి నాయకుడు. మరి ఈ టైంలో పద్దెనిమిది వందల ఇరవైలో వహబీ ఉద్యమానికి india లో నాయకుడు ఎవరంటే సర్ సయ్యద్ అహ్మద్ బార్వేలి. సర్ సయ్యద్ అహ్మద్ బార్వేలి అనే వ్యక్తి india లో లీడర్. బార్వేలి అంటే వహబీ ఉద్యమం పద్దెనిమిది వందల ఇరవైలో స్టార్ట్ అయినప్పుడు india లో లీడర్ ఎవరంటే సర్ సయ్యద్ అహ్మద్ బార్వేలి. ఇక చూడండి, మళ్ళీ మీరు ఎట్టి పరిస్థితుల్లో కన్ఫ్యూజ్ కావద్దు. ఇబిన్ అబ్దుల్ వహాబ్ ఏమో ప్రపంచవ్యాప్తంగా లీడర్, సర్ సయ్యద్ అహ్మద్ బార్వేలి india లో లీడర్. అయితే ఈ ఉద్యమం పద్దెనిమిది వందల ఇరవైలో స్టార్ట్ అయింది, అప్పుడు ఏ గొడవలు లేవు. కానీ పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది కల్లా మళ్ళీ hyderabad లో ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. ఈ ఉద్యమానికి hyderabad లో లీడర్ ఎవరంటే ముబారుద్దౌలా. ఓకే, ముబారుద్దౌలా అనే వ్యక్తి లీడరు.
ఈయన కాలంలో గొడవ ఏంటంటే మనకి బ్రిటిష్ వాళ్ళంటే నచ్చరు. ఎందుకు బ్రిటిష్ వాళ్ళంటే నచ్చరంటే బ్రిటిష్ వాళ్ళు india కు వచ్చిన తర్వాతనే మన రాజులందరూ తమ అధికారాలను కోల్పోయారు, రాజ్యాలను కోల్పోయారు అని చెప్పి ఈయన గొడవ చేసిండు. ప్లాసీ యుద్ధంలో సిరాజ్ దౌలా రాజ్యాన్ని కోల్పోయిండు, మైసూరు యుద్ధాల్లో టిప్పు సుల్తాన్ రాజ్యాన్ని కోల్పోయిండు. అవునా? అట్లా అని చెప్పి ఇక చూసుకో, ఇస్లాం మతం వాళ్ళందరినీ రెచ్చగొట్టి మనకి బద్ధ శత్రువులు బ్రిటిష్ వాళ్ళు, ఈ దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టేంత వరకు నిద్రపోవద్దని చెప్పి పోరాటం చేసిన వ్యక్తి ముబారుద్దౌలా. ఈ ముబారుద్దౌలా ఇంకో లక్ష్యం కూడా పెట్టుకుండు, సిక్కులు అంటే కూడా నాకు పడదు, సిక్కులకి ఇస్లాం మతం వాళ్ళకి ఎప్పుడు పడదు కాబట్టి వీళ్ళంటే కూడా నాకు నచ్చదని చెప్పి వీళ్ళిద్దరితో శత్రుత్వం పెట్టుకుండు ముబారుద్దౌలా. ఈ వహబీ ఉద్యమంకి ఈయన ముబారుద్దౌలా india hyderabad లో లీడర్ కదా, hyderabad లో లీడర్ కాబట్టి మరి ఈ స్టోరీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఈ ఇది ఈ వహబీ ఉద్యమం కానీ ఈ ముబారుద్దౌలా ఉద్యమం కానీ ఏ నిజాం కాలంలో అంటే నాసిరుద్దౌలా కాలంలో జరిగింది. ఇంకో విషయం, నాసిరుద్దౌలాకి ముబారుద్దౌలా సోదరుడైతాడు, ఓకేనా, ఓ పిన్నాం కొడుకు అవుతాడు. అందువల్ల ఏమైందంటే ఈ చక్రవర్తి కాలంలోనే ఈయన గొడవ చేస్తున్నాడు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఒక రెసిడెంట్ని పెట్టారు. ఆల్రెడీ రెసిడెంట్ అనేవాడు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఉంటాడు కదా. ఈ సమయంలో రెసిడెంట్ ఎవరంటే మార్టిన్ అనేవాడు ఉన్నాడు. మార్టిన్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, hyderabad లో పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో వచ్చిన వహబీ ఉద్యమ సమయంలో రెసిడెంట్ ఎవరంటే మార్టిన్. మార్టిను ఇతన్ని బంధించి మొత్తానికి ఆ వహబీ ఉద్యమాన్ని ఆపివేసేటట్టు చేశాడు. ఎవరు బంధించారు? నాసిరుద్దౌలా వాళ్ళ తమ్ముడిని బంధించి గోల్కొండ కోటలో బంధిస్తా వేస్తే అక్కడే ఆయన చనిపోయిండు. అలా బంధించేలా చేసిన వ్యక్తి ఎవరంటే మార్టిను. రేపు ఎగ్జామ్లు అడుగుతాడు. ఇక్కడ నేను చెప్పిన కథలాగా చెప్పిన ప్రతిదాన్ని మీరు బిట్టు రూపంలో మార్చుకోవాలి. హైదరాబాద్ భారత్ ప్రపంచంలో వహబీ ఉద్యమం ఎప్పుడు వచ్చిందంటే పద్దెనిమిది వందల ఇరవైలో. hyderabad సంస్థానంలో ఎప్పుడు వచ్చిందంటే పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో. hyderabad సంస్థానంలో వహబీ ఉద్యమానికి లీడర్ ఏమంటే మహబూ ముబారుద్దౌలా. ముబారుద్దౌలా ఎవరిని వ్యతిరేకించాడంటే బ్రిటిష్ వాళ్ళని వ్యతిరేకించండు. వహబీ ఉద్యమం వచ్చినప్పుడు hyderabad లో రెసిడెంట్ ఎవరంటే మార్టిను. వహబీ ఉద్యమానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే hyderabad సంస్థానంలో వచ్చిన మొట్టమొదటి మత ఉద్యమం, hyderabad సంస్థానంలో వచ్చిన మొట్టమొదటి మత ఉద్యమం అంటే వహబీ ఉద్యమం. hyderabad సంస్థానంలో మొట్టమొదటిసారిగా ప్రజా చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే ముబారుద్దౌలా. hyderabad సంస్థానంలో ప్రజా చైతన్యం తీసుకొచ్చిన మొదటి వ్యక్తి అంటే ముబారుద్దౌలా, గుర్తుపెట్టుకోండి. ఓకేనమ్మా. నెక్స్ట్ చూడండి, మోతీ మహల్. మోతీ మహల్ ఎవరి కాలంలో కట్టించారంటే నిజాం అలీ ఖాన్ కాలంలో కట్టారు. ఓకేనా. ఇలాంటి కొద్ది గొప్ప గొప్ప కట్టడాలు కట్టించారు. చౌమొల్లా ప్యాలెస్, మోతీ మహల్, దారులు. ఓకేనా. ప్రత్యేకంగా మనకి ఇందాక చెప్పుకున్నాం, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో Osmania arts college, Osmania university ఇలాంటి కట్టడాలన్నీ కూడా వీళ్ళ కాలంలో నిర్మించబడినాయి. అవి సందర్భానుసారంగా చెప్పుకుందాం.